Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ vlog వచ్చేసి sankranthi రోజుది ఇప్పుడైతే షేర్ చేసుకుంటున్నాను. మేమైతే విజయవాడ దుర్గా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. పండగ రోజు మంచిగా దర్శనం చేసుకుందామని స్టార్ట్ అయ్యామన్నమాట. టూ ఇయర్స్ బ్యాక్ sankranthi రోజు మా తమ్ముడు మా చెల్లి వచ్చినప్పుడైతే ఈ దుర్గా టెంపుల్ అయితే దర్శనం చేసుకున్నాము. అప్పుడైతే ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీ వరకు వెళ్ళి వన్ అవర్లో దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చాము. ఎక్కువగా క్రౌడ్ లేకపోవడం వల్ల వన్ అవర్ దర్శనం చేసుకొని ఇంకా టైం చాలా ఉందని మేమైతే కృష్ణానదిలోని ఐలాండ్కి అయితే వెళ్ళాము. అప్పుడు వెళ్ళినప్పుడు ఎక్కువ క్రౌడ్ లేదు కదా అని కొంచెం లేట్గా అయితే స్టార్ట్ అయ్యాము. పిల్లలకి మళ్ళీ బాత్రూమ్ అట్లా వస్తుందని ఆలోచించి కొంచెం లేట్గా అయితే స్టార్ట్ అయ్యాము. ఎయిట్ థర్టీకి అనుకున్నాం, కానీ టెన్ థర్టీ ఇంటి దగ్గరే అయింది. ఇంటి దగ్గర టెన్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాము. ఈ టెంపుల్కి వచ్చి చూసేసరికి ఇక్కడైతే ఫుల్ క్రౌడ్ ఉంది. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఉంటే హ్యాపీగా దర్శనం చేసుకునే వాళ్ళం. వెహికల్స్ కూడా పైకి అయితే పంపించట్లేదు. అలాగే వెహికల్ పార్క్ చేయడానికి కూడా ప్లేస్ అయితే లేదు. దర్శనానికి వెళ్తే టూ త్రీ అవర్స్ అయినా ఖచ్చితంగా ప పట్టేది. మళ్ళీ పిల్లల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని ఎప్పుడైనా మళ్ళీ రావచ్చులే అనుకొని మేమైతే టెంపుల్కి దగ్గరలోని గాంధీ పార్క్కి అయితే వచ్చాము. ఎంట్రీ టికెట్ వచ్చేసి per head thirty rupees, car parking charges fifty rupees అయితే ఛార్జ్ చేశారు. బావ అయితే టికెట్ తీసుకోవడానికి అయితే వెళ్ళాడు. తాన్వి ఈ పార్క్ ఆల్రెడీ చూసేసింది. స్కూల్ నుంచి పిల్లలందరినీ పిక్నిక్ లాగా అయితే ఇక్కడికి తీసుకొచ్చారనమాట.
ట్రైన్కి వెళ్దాం. ట్రైన్ ట్రైన్
ఎక్కడ ఉంటది?
ట్రైన్ ఉంటుంది మమ్మీ, ఉంటుంది.
ఎక్కడ ఉంటది రా ట్రైన్? షూటింగ్ షూటింగ్ చేస్తున్నారు ఇక్కడ.
ఇదిగో అమ్మ, ఇదిగో
బేబీ, అదే బేబీ బర్త్డే షూటింగ్.
ఇదిగో మమ్మీ ట్రైన్ పట్టాలు ఉన్నాయి. నాకు గుర్తులేదు ట్రైన్ ఎక్కడ ఉందో అంతగా.
గుర్తులేదా?
ఏ పార్క్ ఇటు ఇటు కూడా వచ్చినాం, ఇది కూడా ఆడతాం మేము.
ఓకేరా. ఇంటి ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు ఎంత టికెట్ ఎంత? ఆ, నా వస్తాం.
నేను రాను నిలిచే.
దయ్యాలు కాదు ట్రైన్.
రూపాయలు వస్తాయి.
పెడుతుంది. అయితే బ్లాక్ వస్తుంది కదా, కొంచెం వెనకకి
ఇది లైటింగ్.
పిల్లలిద్దరు గ్రౌండ్లో కొద్దిసేపు ఆడుకున్న తర్వాత ఇక్కడ ట్రైన్ ఎక్కడానికైతే వచ్చాము. ఫర్ హెడ్ వచ్చేసి సిక్స్టీ రూపీస్. అలాగే ఇక్కడ ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయి, థర్టీ రూపీస్ అంట.
అరే బుడ్డి మంచిగా ఉంది ట్రైన్.
సేపటి
వేయాలనా?
<laughs>
అని రికార్డ్ వచ్చినావా?
ఆ?
ఒకటే ట్రిప్పా? ఒకటే ట్రిప్ ఇట్లా ఒకటే వెళ్ళొచ్చు కదా అప్పుడు.
ఒకటే ట్రిప్ అట్లా తిరిగి
నేను స్పీడ్ వెళ్తుంది అనుకున్నానే.
స్పీడ్ ఏమి వెళ్తలే, మామూలుగానే.
షూటింగ్, ప్రీ వెడ్డింగ్ షూటింగ్స్ జరుగుతాయి.
ఇటు చూడండి, ఫోటో తీస్తే అట్లనే.
అదే అటు చూడు. అన్నీ బుడంకాయ,
అన్నీ పడదు.
అన్నీ బుడంకాయ మొత్తం తిరిగి వచ్చాను చూడే. చిన్న బర్త్డే ఫంక్షన్లు తెచ్చి ఇట్లా పట్టుకుంటారు, ఇట్లా చేసుకుంటారు స్పెషల్గా ఇంటి దగ్గర.
ఆ, ఆ, అదేలే. కేక్
మామూలుగా వీడియో స్టార్ట్ మన
ఏ రావట్లే, బ్లాక్ వస్తుంది కదా. ఆ, మొత్తం చూసి వచ్చినావా?
ఇలా నడుచుకుంటూ వెళ్ళేసి వచ్చిన
తిరిగి వచ్చా అయితే మనం. ఆ, దేనికంటే అదే బెటర్ తిరగడం.
అటు ఇట్లా రావచ్చు ఇట్లా. అంటే వీళ్ళు వీళ్ళు వేరు కదా పిల్లలు. ఇది అదిగో నో ఎంట్రీ. ఏం లేదు, చిన్న టన్నెల్ పెట్టాడు.
<laughs>
అన్వి ఇక్కడ కూర్చోడు వస్తాడు.
ఆ,
అదిగో నో ఎంట్రీ. అది లైట్ వచ్చినాయిరా.
ఆ, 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 బ్లాక్.
జింకలు
ఆహా, కనబడడానికి.
అట్లా అంతే టన్నెల్. ఏమైనా అన్నది
అన్వి అలా వస్తుంది.
స్పెషాలిటీగా
బాగుంది,
లైటింగ్ బాగా వస్తుంది. లైటింగ్ బాగా వచ్చింది.
మంచిగా వస్తుంది. అబ్బా, బాగా వచ్చింది. అదే నోట్లోకి.
అది లోపలికి రాదు. ఇది ముక్కు పైన అట్లా అంట. అది ఇది ముక్కు పైన
ఆ? అది తీయనియట్లే అస్సలకి. ట్రైన్
పార్కు మొత్తం తిరిగి చూసి మార్నింగ్ టిఫిన్ తిన్న తర్వాత మిగిలిన పూరి చపాతీలు అయితే తీసుకొచ్చాను. అలాగే కొన్ని ఫ్రూట్స్ కూడా పిల్లలకి ఆకలేస్తే తింటారని తీసుకొచ్చాను. అవైతే వన్ ఓ క్లాక్ అయితే తింటున్నాము. పార్కులో తిన్నిస్తారో లేదో అని అనుకున్నాం, కానీ మాకు లాగానే వేరే ఫ్యామిలీస్ కూడా ఫుడ్ అయితే తెచ్చుకొని తింటున్నారు. అప్పుడు అనిపించింది ఎప్పుడైనా వస్తే మాత్రం ఫుడ్ తెచ్చుకుందామని. పూరి చపాతీ తక్కువ తేవడం వల్ల అవి తినేసారు పిల్లలైతే. ఇంకా నేను ఇక్కడ బఠానీ కూడా తీసుకొచ్చాను. దానిమ్మకాయ అయితే వలుస్తున్నాను అన్నమాట. ఇక్కడ పిల్లలు కారులో వెళ్ళేటప్పుడు తింటారని. యాపిల్ కూడా ఉంది, బ్యాగ్లో ఉంది. కట్ చేసి పెడితే బ్లాక్ అవుతుందని కట్ చేయలేదు.
మస్తు వస్తుంది క్లారిటీ. ఎక్సలెంట్.
చేయి పెట్టుకో, నువ్వు కూడా చేయి పెట్టు.
పాయింట్ జారుతా,
ఆ?
పాయింట్ జారుతుంది.
అమ్మ ఎట్ట నేర్చుకున్నావు? చూడకుండా ఎత్తుంది ఇది. చూడకుండా ఎత్తుంది చూసారా? కోతి తీసుకొని దీనికంటే అదే మంచిగా వస్తుంది మర్చిపోకుండా.
పిల్లలు కాసేపు ఆడుకున్న తర్వాత మళ్ళీ టెంపుల్ దగ్గరికి వెళ్ళి చూస్తే చాలామంది ఉన్నారు. అప్పటికి లేట్ అయిపోయింది. ఇంటికైతే రిటర్న్ స్టార్ట్ అయ్యామన్నమాట. అన్వి బాగా ఆడుకొని అలసిపోయి అయితే వెనకాల సీట్లో అయితే పడుకుంది. ఇంటికి వచ్చిన తర్వాత బావ చికెన్ అయితే తీసుకొచ్చాడు. Chicken gravy, chicken fry, chick bagara rice అయితే చేశాను. sankranthi రోజు మా డే అయితే ఇలా గడిచిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends, thank you for watching.